Medak జిల్లా చేగుంట మండలం బోనాల కొండాపూర్ గ్రామంలో నిర్వహించిన గుడ్ ఫ్రైడే సందర్భంగా దుబ్బాక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ మానవాళి కోసం కరుణామయుని మహాత్యాగమే గుడ్ ఫ్రైడే అని, జీసస్ జీవితమే మానవాళికి గొప్ప సందేశమని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు నవీన్ కుమార్, జనరల్ సెక్రటరీ ముజామిల్, ఓబీసీ సెల్ అధ్యక్షులు అన్నం ఆంజనేయులు, ఎస్సీ సెల్ అధ్యక్షులు స్టాలిన్, నర్సింహులు తదితరులు పాల్గొన్నారు.
క్రైస్తవ సోదరులందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు. మరియు ఆ యేసు ప్రభు దీవెనలు మీ అందరికీ ఉండాలి. మీరు, మీ కుటుంబ సభ్యులందరూ మీరు అనుకున్న ఉన్నత ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుతూ, మరియు రాబో రోజుల్లో కూడా గ్రామ అభివృద్ధి కావచ్చు, మీ చర్చ అభివృద్ధి కూడా మా వంతు సహకారం ఉంటుంది. మరి ఆ ప్రభు కూడా మాకు శక్తిని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.